కౌన్సిలర్ టికెట్ కోసం ఓ నాయకుడు ఉదయం ఒక పార్టీలో చేరగా రాత్రికి మరో పార్టీ గూటికి చేరుకోవడం జగిత్యాల జిల్లా కోరుట్లలో చర్చనీయాంశమైంది. కోరుట్ల పట్టణంలోని ఎనిమిదో వార్డు నుంచి పోటీ చేసేందుకు తోట గంగాధర్ కొద్ది రోజులుగా కాంగ్రెస్ టికెట్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ వార్డు నుంచి పార్టీ తరపున మరొకరు యత్నిస్తుండటంతో టికెట్ రాదని BRSలో చేరాలని నిర్ణయించుకున్నారు. గురువారం ఉదయం కోరుట్లలోని గంగాధర్ ఇంటికెళ్లిన BRSఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ ఆయనతో పాటు మద్దతుదారులకు కండువాలు కప్పి పార్టీలో చేర్చుకున్నారు. ఈ విషయం కాంగ్రెస్ ముఖ్య నాయకులకు తెలియడంతో రాత్రి గంగాధర్ను మెట్పల్లిలోని పార్టీ కార్యాలయానికి పిలిపించారు. ఎనిమిదో వార్డు అభ్యర్థిగా ప్రకటిస్తూ కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింగరావు ఆయనకు కండువా కప్పి తిరిగి పార్టీలోకి చేర్చుకున్నారు.
కోరుట్లలో ఎయిత్ వార్డులో పోటీ చేస్తున్నాను కాంగ్రెస్ పార్టీ తరఫున. నాకు ఆల్రెడీ టికెట్ కన్ఫర్మ్ అయింది. కాకపోతే టికెట్ ఇస్తలేరు అని చెప్పి చెప్పి నాకు ప్రచారం ఎక్కువ చేసి ప్రచారంలో భాగంగా ఎమ్మెల్యే సభ వాళ్ళు అటు కోరుట్లకు వచ్చి మా ఇంటికి వచ్చి కండువా కప్పినారు. నేను కాంగ్రెస్ పార్టీలోనే గత ముప్పై ఏళ్ళ నుంచి కార్యకర్తగా కొనసాగుతున్నా. ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ తరఫున ఎయిత్ వార్డులో పోటీ చేస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ బలమైన వ్యక్తులు ఎవరైనా ఉంటే క్యాండిడేట్లను, మీ కాడ టికెట్ వస్తలేదు మా పార్టీలకు రండి, కాంగ్రెస్ పార్టీలో టికెట్ వస్తలేదు మా పార్టీలకు రండి అని బలవంతం చేస్తూ ఫోర్స్ఫుల్గా టీఆర్ఎస్ పార్టీలో చేర్చుకుంటున్నారు. ఇది సరైంది కాదు. కాంగ్రెస్ పార్టీ బీఫామ్లు ఇవ్వలేదు, మేము గెలిపిస్తాం మీరు రండి అని చెప్పి ప్రచారంలో ఉంటే ప్రచారం భాగంలో బలిమీటికి తీసుకెళ్లి ఇవాళ మీ ఇంటికి వస్తామని చెప్పి కండువ కప్పిండ్రు.